నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణ ప్రభుత్వం గత 4 ఏళ్లలో లేఅవుట్లను క్రమబద్ధీకరించుకొని ప్రజలకు శుభవార్త చెప్పింది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అనధికార లేఅవుట్లలోని ప్లాట్లను క్రమబద్ధీకరించుకునేందుకు తీసుకువచ్చిన లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ LRSను మరింత పకడ్బందీగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. LRS పై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించారు. గత 4 ఏళ్లుగా ప్లాట్లు కొనుగోలు చేసిన వారికి కూడా క్రమబద్ధీకరణకు అవకాశం ఇవ్వాలని సమావేశంలో నిర్ణయించారు. 10% ప్లాట్లు రిజిస్టర్ అయిన లేఅవుట్లలో మిగిలిన ప్లాట్లు క్రమబద్ధీకరణకు అవకాశం ఇవ్వనున్నారు. మార్చి 31 వరకు క్రమబద్ధీకరణ ఫీజు చెల్లిస్తే 25% రాయితీ ఇవ్వాలని నిర్ణయించారు. నిషేధిత జాబితాలోని భూముల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులను మంత్రులు ఆదేశించారు. రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. LRSకు సంబంధించి ప్రభుత్వానికి 25.67 లక్షల దరఖాస్తులు రావడం గమనార్హం. ఇందులో ప్లాట్లకు సంబంధించినవి 25.53 లక్షల దరఖాస్తులు ఉండగా, లేఅవుట్ల దరఖాస్తులు 0.13 లక్షలు ఉన్నాయి.